నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, అసలు మా తోట పుట్టింది 2019లోనండి. ఇదే రోజున మా బుజ్జి తోట పుట్టింది. 2018లో మేము ఇల్లు కట్టామండి. 2019లో ఇదే రోజున నా పుట్టినరోజున రెండు మొక్కలైతే నాటానండి. ఒకటి సపోటా, రెండవది నేను బత్తాయి నాటానండి. ఈ రెండు మొక్కలతో నా పుట్టినరోజున మొదలు పెట్టాలి అనిపించింది. అలా నేను ఇల్లు కట్టేటప్పుడు నిర్ణయించుకున్నానండి, మన మిద్ది మీద కొన్ని కూరగాయలు కొన్ని ఆకుకూరలు పెట్టాలి అని. కానీ ఎలా మొదలు పెట్టాలో నాకు అర్థం కాలేదు. అయితే పిన్నాగ పద్మ గారి వీడియో, ఈటీవీ వారి వీడియో తీస్తుంటుంటే అందులో బత్తాయి మొక్క నాటుతుంటుంటే చూశానండి. గబగబా మా వారి దగ్గరికి వెళ్ళాను. వెళ్తే అది గ్రాఫిక్కే పిచ్చిదానా, ఎక్కడన్నా కుండీల్లో మొక్కల కాయలు కాస్తాయా అన్నారండి. అది ఒక్కటే నాకు మైండ్లో ఉండిపోయిందండి. నేను బత్తాకాయలు కాయించాలి, నేను పళ్ళ మొక్కలు వెయ్యాలి అని నిర్ణయించుకుని ఆ రోజు నాడు మా బుజ్జి తోటనే నేను స్టార్ట్ చేశానండి. ఇవాళ నేను రెండు మొక్కలతో స్టార్ట్ చేసిన మొక్కలు ఇవాళ మా తోటలో చాలా ఉన్నవండి. ఇవాళ మా బుజ్జి తోట పుట్టినరోజు. అందుకే నేను ఈ నా ప్రయాణం, మా తోట నేను ఎలా స్టార్ట్ చేశాను అన్నదే నా ప్రయాణం ఈ వీడియోలో చెప్దామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మీరందరూ మా తోటని ఆశీర్వదించండి. ఇలా నేను ఫస్ట్ ఫస్ట్ ఏం చేశానంటే అండి, రెండు మొక్కలు అక్కగారు మనమల్లండి 10th class pass అయ్యారండి. ఇంటర్లోకి చదవను అన్నారండి. వాళ్ళ అమ్మ ఎంత చెప్పిందటండి, చెప్పినా వినలేదట. వినకపోతే పిన్ని నువ్వన్నా చెప్పు, మా మాట వింటలేదు అంటే నేను కూర్చుని, అమ్మా మీరు 10th చదివితే దేనికి పనికిరావు, ఇంటర్ చదివారనుకో రేపొద్దున్న నువ్వు తమ్ముడు ఏ వ్యాపారం చేసుకుందామన్నా ఏదో ఒక లోన్ గవర్నమెంట్ ఇస్తుంది, అలాగైనా ఉపయోగపడతాయి, లేదు పాస్ అవ్వవసరం లేదు, చదవండి అన్నానండి. అంటే ఆ ఒక్క మాటకే ఫెయిల్ అయిపోయినా పర్లేదు అమ్మమ్మ అంటుంది అన్న ఒక్క మాటకండి వాళ్ళు చక్కగా వెళ్ళారు, చక్కటి మార్కులతో పాస్ అయ్యారండి. అలా అలాగా ప్రయాణం ఇవాళ చక్కగా చిన్న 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 పెద్ద జాబులు అయితే చేసుకుంటున్నారు. ఇంటర్ చక్కగా పాస్ అయ్యారు. అమ్మమ్మ నీకు ఏం కావాలి అని అడిగితే వాళ్ళిద్దరూ నాకు ఒక బత్తాయి ఒక సపోటా తెచ్చిచ్చారండి. ఆ రెండు తెచ్చి వారమైనా నేను వెయ్యలేదు. ఎప్పుడు వేద్దాం వేద్దాం వేద్దామని అలాగే ఉంచాను. ఎలా వెయ్యాలి, ఎక్కడ వెయ్యాలి, ఏ కుండీలో వెయ్యాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూనే ఉన్నానండి. పెద్ద కుండీలు ఉన్నాయి మన దగ్గర, పెద్ద డ్రమ్ ఉంది. ఆ డ్రమ్ము వ్యవసాయానికి నీళ్ళు తెచ్చుకుంటాం కదండి, ఆ డ్రమ్ ఉంది, సకానికి కోసేసాను. అందులో మట్టి ఎలా వెయ్యాలి, ఏం చెయ్యాలి ఇలా ఆలోచించండి. ఒక 4 రోజుల ముందే తుక్కు మట్టి తుక్కు మట్టి ఆ కుండీలు నింపేసి ఉంచానండి. అప్పుడు నా పుట్టినరోజు నాడు ఇదే రోజున నాకు 9వ నెల 16వ తారీఖుని ఆ రోజు నాడు ఆ 2 మొక్కల్ని నాటానండి. చాలా బాగా బత్తాకాయలు కాసింది. ఆ బత్తాయి నాకు ఒక కారణం చేత బత్తాయి చెట్టు చనిపోయిందండి. కొంచెం వర్షాలకే నీరు ఎక్కువైపోయి చనిపోయింది. సపోటా ఇప్పటికీ కాస్తూనే ఉంది. మీకు ఆ మొక్కను కూడా చూపిస్తాను. అలాగే మా తోటలో ఏమేమి ఉన్నాయో మీకు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించాలంటే చాలా కష్టం అండి. మీకు గుత్తంగా చూపిస్తాను. అలానే ఇది చూసారా, బ్యాడ్బెర్రీ చెరీస్ అండి. నేను ఒక మొక్క తెచ్చానండి, 100 రూపాయలకి కొన్నాను. దాని పక్కన ఇంకో చిన్న మొక్క వచ్చిందండి. ఆ చిన్న మొక్కనే నేను వేరే కుండీలో వేశాను. ఆ చిన్న మొక్కేనండి ఇది, ఒక మర్రి చెట్టు ఆకారంలో ఉంది కదా. అయితే ఆ పెద్ద మొక్క చిన్న మొక్క చాలా కాయలైతే కాసేస్తుందండి. ఇవి చాలా పుల్లగా ఉంటాయి. మేము మరి ఇప్పుడు మా వయసుకి పుల్లటి తినాలంటే కష్టమే కదండి. అయితే నా స్నేహితురాలైన భవానీ గారికి ఇద్దరు అబ్బాయిలండి. వాళ్ళు అంతంత పిల్లలు ఉన్నారు. వాళ్ళు పుల్లటి తినే వయసు కదండి, అందుకని వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చేసాను ఇద్దరికనే. నేను వీడియో చేసినప్పుడు ఏమీ పట్టుకుని వెళ్ళలేదండి, అందుకే ఆ మొక్క అయితే గిఫ్ట్గా ఇచ్చాను. నాకు ఈ చిన్న చెట్టు కూడా ఎంత బాగా వచ్చింది కదండి. నేను ఒక వృక్షంలాగా మీకు ఎలా కనిపిస్తుందో కానీ నాకైతే ఇది ఒక మామిడి చెట్టు కాయలు ఎక్కువైపోయి బరువుకు దిగుతుంది కదండి, అలా దీన్ని తీర్చిదిద్దానండి. దీనికి ఇది అవ్వలేదు, కొమ్మల్ని ఇలా లాగి తాడుతో కట్టాను. ఇలా ఉంది. ఈ కాయలు కాస్తే చూడటానికి బాగుంటుంది కదా. అలానే మనం ఎడినిమ్స్ అండి, 10 సంవత్సరాల మొక్క నేను కటింగ్ చేశాను. ఇది చాలా నా తోటలో ఇది ఫస్ట్ ఫస్ట్ వచ్చిన మొక్క అనుకోవాలి, ఎందుకంటే అప్పుడే ఇచ్చారు తమ్ముడు ఒకడు. నాకు ఈ మొక్క అంటే కూడా చాలా ఇష్టం. కటింగ్ అయితే చేశాను. ఇవి మనం నాటుకుందాము, ఫ్రెండ్స్కి అయితే ఇద్దాము. ఇది 10 సంవత్సరాల మొక్క అండి. అలానే ఇంకా ఉన్నాయి, చూపిస్తాను రండి. ఇది నా చిన్నతనం జ్ఞాపకాల కరివేరండి. చూసారా ఎంత చక్కగా ముద్దండి. నేను ఎన్నో సంవత్సరాలు అయ్యింది నాకు ఇది. నా ఆ జ్ఞాపకంగా మంచి వాసన, ఆ రోజులు గుర్తొస్తాయండి. చూసారా ఎంత బాగుందో. దీన్ని కూడా కటింగ్ చేసేసాను. ఈ కొమ్మ ఈ పువ్వులు అయిపోయాక ఇది కూడా కట్ చేసేసుకుందాం. ఇలా ఇదిగోనండి మన తోటలో నాతో పాటు ప్రయాణం ఆకుకూరలో వచ్చిన వేప చెట్టు అండి. ఇది ఆకుకూరల్లో విత్తనం వచ్చిందండి మొక్క. అప్పటి నుంచి నేను చాలా ఇష్టంగా పెంచుకుంటాను. ఇదంటే నాకు చాలా ఇష్టం. అలా వాటర్ యాపిల్ చెట్టు అండి. ఇది కూడా మనకి 3 సంవత్సరాల చెట్టు కాస్తుంది, చాలా బాగా వచ్చింది. మనకి 5 సంవత్సరాల నుంచి కాసేవి పసుపు అండి. మీకు కనిపిస్తుందా ఈ పసుపు? నాకు చాలా చాలా కాపు అయితే వస్తుంది ఎప్పటికప్పుడు. మా ఇంటికి సరిపడగా పసుపు వస్తుందంటే నమ్ముతారా? అలానే మా తోటలో జాంకాయలు కూడా చాలా బాగా కాస్తున్నాయి. మా తోటలో ములగ చెట్టు అయితేనండి చాలా బాగా కాస్తుందండి. ప్రతిరోజు చూసే వాళ్ళకి కూడా తెలుసు. ఇది కొమ్మతో వేసిన ములగ చెట్టు. అలానే ములగ చెట్టు మన తోటలో చాలా బాగా కాస్తుందండి. అలానే బెండ మొక్కలు చూసారా ఎంత ఎత్తు అయినాయో బెండ మొక్కలు. మన తోటలో అరటి మొక్కలు కూడానండి గెలలు వేశాయండి. ఇదిగోనండి గ్రాఫిక్ అని మా వారు అన్నారు కదా, నేను మా వారు అన్నందుకైనా నేనైతే కాయలు కాయించి చూపించానండి. ఇప్పుడు నవ్వుతారండి అలాగంటే నా మాట చెప్పినప్పుడు అల్లా. చూసారా ఫోన్ అయ్యో ఏమన్నా అవునా అని అనలేదండి, గ్రాఫిక్ ఏ అనేసారు అంతే. ఇప్పుడు మన తోటలో బత్తాయి కాస్తుంది, మీకు జామ చెట్టు చూపిస్తాను రండి. అలానే యాపిల్ బీరు మన తోటలో చాలా బాగా కాయలు కాసింది యాపిల్ బీరు. ఇవన్నీ పళ్ళ మొక్కలేనండి. పప్ర పనాస, తెల్ల నేరేడు, తర్వాత స్వీట్ నారింజ, ఇక్కడ దేవతా వృక్షాలు ఇలా వేసుకున్నానండి. ఇది మీట్లో ఇచ్చిన మన సపోటా అండి. మరి ఏం రకం ఇచ్చారో నాకైతే తెలియదు. ఇవిగోనండి చూసారా కాయలు ఎలా ఉన్నాయో, ఇవన్నీ కాయలే. ఇగో ఇది ఉన్నది ఏ సైజు కుండీలో తెలుసా? 50 లీటర్ల డ్రమ్ అండి, మన ఆయిల్ డ్రమ్ము. ఇది 5 సంవత్సరాల నుంచి కూడా ఈ డ్రమ్లో మొక్కలు వేస్తూనే ఉన్నాను. చక్కగా ఉందండి పాలేజీ డ్రమ్ము. చాలా కాయలు ఉన్నాయండి. ఇగోనండి ఇది పింకు, లైట్ పింక్ ఉంటుంది కాయలు. మన తోటలో చాలా చాలా కాయలు కాసింది. ఇవన్నీ కాయలే చూసారా. అక్కడ మాకు నిమ్మ చెట్టు ఉంది, చూపిస్తాను ఉండండి. నిమ్మకాయలు కూడా చాలా బాగా కాసాయి. స్వీట్ లెమన్ అండి, స్వీట్ లెమన్ చనిపోయి దాని పక్కన అంటుకట్టిన చెట్టు అండి. మరి అసలు మనకు లెక్క ఏంటంటే ఇది ఎక్కువగా కాయకూడదు, అలాంటిది ఈ చెట్టు కూడా చాలా బాగా కాస్తుంది. గుత్తులు గుత్తులుగా కూడా కాస్తుందండి. చూసారా, ఇగోనండి ఎంత చక్కగా పెద్ద సైజు కాయలు అయితే వస్తాయి. చెట్టు నిండా ఉన్నాయి కాయలు. ఉన్నదే 100 రూపాయల గిన్నె. జామ చెట్టు కూడా ఇక్కడే ఉందండి. ఇగోండి వెనక చేసున్న కాయలు. ఇంకో జామ చెట్టు ఉంది, మీకు చూపిస్తాను. ఆ చెట్టు కూడా జామకాయలు ఎలా కాసిందో. ఇదిగోనండి జామకాయలు, మొగ్గ, మరో పక్క కాయలు. దీనికి ఒక 7-8 కాయలు ఉన్నాయండి. మీకు ఇది ఎప్పుడు మీకు కాయలు కోసుకుని తింటూ ఉన్నాను కదండి, మీకు అందరికీ తెలుసు కదా. ఇదిగోనండి గుత్తులు గుత్తులుగా మనకి మలబేరీ పళ్ళు అండి. ఇవన్నీ బెండ తోట అండి. అది పసుపు, ఇదంతా పసుపేనండి. సపోటా, సీతాఫలం, తర్వాత ములగ చెట్టు మీరు చూస్తున్నారు కదా, ప్రతిరోజు ములక్కాయలు కోస్తూనే ఉన్నాను. తర్వాత బెండండి. తర్వాత ఇదిగోనండి మనం వేసిన మొక్కలన్నీ కూడా ఇందులో పెట్టామండి. చూసారా, ఈ దొండపాదులో వేశాను. చూసారా, వారం రోజుల నుంచి కోస్తూనే ఉన్నాం. ఒక బత్తాయికే మా వారు గ్రాఫిక్ అన్నారు. ఇన్ని ములక్కాయలు కాసింది, దీన్ని ఏమనాలి చెప్పండి. నేనైతే ఇప్పటికి వారం రోజుల నుంచి కోస్తూనే ఉన్నాను. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కాయలు. ఇవాళైతే నేను ఒక కాడే కోసుకున్నానండి, రేపు కోద్దాం. ఇప్పుడు వేసిన సపోటా చెట్టు అండి, చూసారా చక్కగా పూత మీద ఉంది. అవే డ్రమ్ములండి, నేను అప్పుడు వేసినవే ఇప్పుడు వరకు అలానే ఉన్నాయి. ఇవి మా వ్యవసాయంలో నీరు పట్టుకునే డ్రమ్ములండి. చూసారా, అప్పటి నుంచి ఇలాగే ఉన్నాయండి, పోలేదు. 200 లీటర్ల డ్రమ్ములండి ఇవి. చూసారా, ఇదైతే పోయింది. సపోటానే నేను మారుద్దాము అనుకుంటున్నాను. నాకు సరైన కుండీ దొరకలేదు, దొరికాక మారుస్తాను. అయితే ఈ 200 లీటర్ల హాఫ్ డ్రమ్ములో ఒక అరటి చెట్టు వేసుకోవచ్చండి. ఇలా అరటి గెల అయితే మనకి వేయటానికి రెడీగా ఉంది. చక్కగా మనం ఇలాంటి డ్రమ్ముల్ని పెద్ద కుండీలకు వాడుకోవచ్చు. కానీ అటు ఇటు కదపటానికి అవ్వట్లేదండి. కానీ ఇది చూసారా, ఇది కూడా అదే లాంటిదే, కొంచెం చిన్నదండి. ఇది మనం అరటి చెట్టు వేసాం, చాలా బాగా వచ్చింది. ఇది కూడా మనకి అరటి మొక్కలకు కూడా పనికొస్తుంది. నేను ఈ రోజు నాడు 100 రూపాయల గిన్నెలు కూడా చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి. అందులో నేను బొబ్బాయి అంటి కట్టి వేశాను. చూసారా, చక్కగా పూత అయితే రెడీగా ఉంది. మరి ఎన్ని కాయలు కాస్తుందో చూడాలి. కానీ మడుల్లో అయితే చాలా బాగుంటుందండి. కానీ నేనే కట్టుకున్న మడులేమో నాకు అంతగా గట్టిదనం అయితే లేదు. అందుకే నేను ఏ మొక్క వేయలేదండి. రేపు మరి మరొక అంతస్తు వేయటానికి అడ్డుగా ఉంటాయని నేను మడులు కట్టుకోలేదు. అలానే ఫ్రిడ్జ్లు ఏర్పాటు చేసుకున్నానండి. ఈ ఫ్రిడ్జ్లు కూడా మడులతో సమానంగానే ఉంటుంది, బాగుంది. ములగ చెట్టు కూడా మనం ఈ ఫ్రిడ్జ్లో వేసాకనే ఇన్ని కాళ్ళు అయితే కాసిందండి. చూసారా, అవసరానికి నేను ఒక కాడైతే కోసుకున్నాను. ఇంకా మనం ఒక రోజు పోయాక కోసేద్దామండి, రెడీ అయిపోయినట్టే. ఇన్ని కాళ్ళ ఒక కొమ్మకే కాసిందంటే దగ్గర దగ్గర అండి 40 కాళ్ళు కాసిందండి ఈ ఒక్క కొమ్మే. మీకు ఐడియా ఉంటే లెక్కేసుకోండి. నేనైతే ఇప్పుడు ఒక 10 కాళ్ళు కోసాను, ఇంకా 30 పైన ఉన్నది ఒకే కొమ్మ. చెట్టు అంతా ఇప్పుడు పూత మీద ఉంది. చూసారు కదా, ఇదిగోనండి చెట్టు, మీకు బయట నుంచి కూడా కనిపిస్తుంది. ఇది చూసారా బొబ్బర్లు ఎంత బాగా ఎలాడుతున్నాయో. పందిరి చాలా వరకు తగ్గించేసానండి, మనీ కొత్త పాదులు పెట్టాం. చూసారు కదండి, మా జంబో నేరేడైతే ఒక 150 కాయలు కాసిందండి. చాలా బాగున్నాయి కాయలు కూడానే. చక్కగా మేము చాలా ఎంజాయ్ చేసామండి. జంబో నేరేడు అయితే మా తోటలో చాలా బాగా కాసింది. అలాగే ఈ సంవత్సరం చాలా మొక్కలైతే వేశాను, పళ్ళ మొక్కలు. మరి ఇక ఎదురు చూస్తూ ఉన్నాను. అలాగే ఇది శివాచలం చెంపంగా, మని తిరుమల చెంపంగా రెండు వేశానండి. అలానే అడవి మామిడి మొక్క కూడా వేశాను. పూత అయితే వచ్చింది, కాయలు అయితే వస్తున్నాయి. ఈ యాపిల్ బీర్ చెట్టు మాత్రం విపరీతంగా పూత అయితే వచ్చిందండి. కాయలు కూడా చాలా బాగా కాస్తుంది. ఇదేనండి మా ఇంటికి సరిపడగా నేను ఈ రోజునాడు ఇన్ని మొక్కలు పెంచడానికి కారణం. 2 మొక్కలతో స్టార్ట్ చేశాను, ఇవాళ ఇంత తోట అయితే చేయగలిగానండి. మా తోట అయితే ఇప్పుడు అన్ని కొత్త మొక్కలు వేశానండి. పువ్వులైతే ఎక్కువగా లేదు, అయినా ఇది నేను సాయంకాలం తీసిన వీడియో అండి, అందుకే మీకు కొన్ని పువ్వులైతే కనిపించట్లేదు. చూశారు కదా, నేను 2 మొక్కలతో స్టార్ట్ చేసి ఇవాళ మా తోట అంచెలంచెలుగా నేను ఇలా పెంచుకుంటూ పోయానండి. ఒక 4 బస్తాల మట్టితో నేను స్టార్ట్ చేసుకున్నాను. ఇవాళ ఇంత చక్కటి తోట మా ఇంటికి సరిపడా కూరగాయల్ని నేను పండించుకోగలుగుతున్నాను. ఇదేనండి ఇవాళ వీడియో. మా బుజ్జి తోట పుట్టిన ఈరోజు మీరందరూ మా తోటని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
చూశారు కదండి, మన తోటలో ఇవే కాదండి, నేను ఇలా చిన్న చిన్నవి కూడా చేసి చక్కగా అలంకరించుకుంటూ ఉంటాను. చిన్న డబ్బాల్లో కూడా మనం ఎన్నో మొక్కలు వేసుకోవచ్చు. ఎవరన్నా వస్తే కూడా గిఫ్ట్గా ఇవ్వచ్చు. నేను చాలా డబ్బాలు వేశానండి. చాలా వరకు నేను ఒక్కొక్క మొక్క వేసి చాలామందికి గిఫ్ట్గా ఇచ్చేసాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. అలానే ప్రతి పిల్లలకి పుట్టినరోజులకి ఒక మొక్కని వేసుకోండి. సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. చిన్నారులు బాయ్ బాయ్.